హాయ్ అండి, వరినూక ఉప్మా ఎలా చేయాలో చూద్దామండి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర తీసుకోవాలండి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా తీసుకుని నేనైతే ఒక గ్లాస్ వరినూకకి రెండు గ్లాసులు నీళ్లు తీసుకున్నానండి. అవి కొర్లుచుకుని వేరే వేరే గిన్నెల్లో వేసుకుని రెడీగా పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని దాంట్లో తగినంత ఆయిల్ పోసుకుని ముందుగా పోపులు అనుకున్నాం కదండి, ఆ పోపులు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. పోపులు జస్ట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసుకున్నాం కదండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. దీనికి onions just light brown colour వస్తే బాగుంటుందండి ఉప్మా. మనం సాటర్డే కానీ ఏదైనా వారాలప్పుడు కానీ అన్నం తినలేని వాళ్ళు ఉంటారు కదండి డిన్నర్లో, వాళ్ళకి ఉప్మా easy ga ఉంటుందండి. కర్రీతో కానీ, సాంబార్తో కానీ, ఇడ్లీ చట్నీతో కానీ, ఏదైనా పికిల్తో కానీ తీసుకుంటే సూపర్ ఉంటుంది ఉప్మా. అలాగే దీనికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఆనియన్స్ డ్రై రోస్ట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా అనుకున్నాం కదండి వాటర్, ఒక గ్లాస్ నూకకి రెండు గ్లాసులు నీళ్ళు అయితే పర్ఫెక్ట్ కొలత అండి. అదైతేనే పొడి పొడిగా ఉప్మా బాగా వస్తుందండి. రెండు గ్లాసులు నీళ్ళు వేసుకుని బాగా కలుపుకొని ఒకసారి సాల్ట్ చూసుకోండి. ఇక్కడే సాల్ట్ చూసుకుని ఒకసారి యాడ్ చేసుకోండి. అప్పుడు మరుగుతుంది చూడండి. ఇలా మరుగుతున్నప్పుడు నూకేసుకుని బాగా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మళ్ళీ టూ టూ మినిట్స్కి ఒకసారి మళ్ళీ ఓపెన్ మూత తీసుకుని మళ్ళీ కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. వాటర్ అంతా ఇంకిపోయి ఉప్మాలా తయారయ్యే వరకు అదే ప్రాసెస్ మీరు కంటిన్యూ చేయాలండి. easy ga అయిపోతుందండి. మూత పెట్టుకుని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి చూడండి. అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ తగ్గుతుందండి. చూడండి ఇలా పొడి పొడిగా వస్తుందండి. చాలా బాగుంటుందండి. ఇంచుమించు రైస్ లాగే ఉంటుంది, కానీ రైస్ తినలేని టైంలో ఇది easy ga తీసుకోవచ్చు. ఇది టిఫిన్ లెక్కనే ఉంటుంది. ఏదైనా పికిల్తో కానీ, పప్పుతో కానీ, సాంబార్తో కానీ, లాస్ట్లో పెరుగుతో కానీ ఏదైనా ఎలాగైనా తీసుకోవచ్చండి. The perfect tiffin అని చెప్పచ్చు. బాయ్.